జగన్ రెడ్డి గారు, మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ పరిపాలన చేస్తుంది, వాళ్ళు చేసి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ టైంలో క్రిత మీ గవర్నమెంట్ లో ఏం చేశారు? ఇది మీరు చూసేటట్టుంటే దీనికి ఆన్సర్ చెప్పండి, ఓకేనా? కానీ మిర్చి ఆటలకి, పొగాకు గోడౌన్లకి, ఆ బెట్టింగ్ యాప్లు ఆడినోడు సంవత్సరం క్రితం చనిపోతే ప్రధానమంత్రి మోడీ గారు ఈ రేపు ఎల్లుండో వైజాగ్ యోగా క్లాసులకు వస్తుంటే ఆ మీరు ఇవాళ ఇలా చేయటం కరెక్ట్ కాదు. నీకు అన్ని తెలుసు, ఇవి డిస్టర్బ్ చేయాలని చేస్తుంటావు రాజకీయాలు. ఎందుకంటే నువ్వు చదువుకున్న స్కూలే పాలిటిక్స్, అర్థమైందా? దయచేసి ఇప్పుడు ఒక వృద్ధుడు చనిపోయాడు, పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వు ఏదైనా మంచి చేసి పోనీ టీడీపీతోనో కూటమితోనో కొట్లాడి ఆ టీడీపీ వాళ్ళు లేకపోతే ఎవరన్నా ఏదైనా చేసేస్తే వాళ్ళని పరామర్శించాకెళ్ళా అంటే అదొకటి. పోనీ నీ మీద అభిమానంతోనో నీ మీద సానుభూతితోనో ఏదో చనిపోయాడురా అంటే అది వేరు. ఇప్పుడు బెట్టింగ్ యాప్ అంటే ఎంత డేంజర్, ప్రాణాల మీద లక్షల లక్షలు కోట్లు కోట్లు బెట్టింగ్ ఆడి చనిపోతే అతను నువ్వు పరామర్శించడానికి వెళ్తావు, ఓకే వెళ్ళావు, వంద మంది యాభై మంది మా అయితే రెండు వందల మంది, ఈ వేల మందిని పోగు చేసేసుకుని అది కరెక్ట్ కాదు. నీకనే కాదు, ఎవరికైనా ఏ రాజకీయ నాయకుడైనా పబ్లిక్ డిస్టర్బెన్స్ అవుతున్నారు, అర్థమైంది? పబ్లిక్ ప్రాణాల మీదకి వస్తున్నాయి. ఓ ముసలోడు, ఓ పెద్ద ఆయన, వృద్ధుడు కొన్నాళ్ళు బతికేవాడు, అనవసరంగా చచ్చిపోయాడు కదా. ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఆయన పరిస్థితి? నువ్వు ఒక్కడెవడో చచ్చిపోయాడని వెళ్ళావు, దాని కారణంగా ఒకడు చనిపోయాడు కదా. అలా చేయకండి, అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ మంచి చేస్తున్నప్పుడు సహకరించండి. మీ
అంటే మన వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే జగన్ గారు జనాల్లో తిరగడానికి ఇంట్రెస్ట్ లేకుండా ఇష్టం లేదు, వాళ్ళకు భయపడుతున్నారు అని చెప్పేసి అందుకోసం తిరగనివ్వట్లేదు, పర్మిషన్ ఇవ్వట్లేదు అంటున్నారు.
అది కరెక్ట్ కాదు. జగన్ గారు దేని కారణంగా తిరుగుతున్నాడు, సందర్భం ఏంటి, ఒకసారి ఆ సందర్భం తెలుసుకోమనండి. ఇప్పుడు ఆయన తిరిగే తిరిగే సందర్భాలు ఏదన్నా వాళ్ళ కార్యకర్తలకు ఎవరికైనా ఒక ఏదన్నా చెడు జరిగిందనుకో, చెడు చేశారనుకో, అప్పుడు వెళ్ళు, నువ్వు పరామర్శించు, మంచి కార్యక్రమాలు చేయి, నువ్వు వాళ్ళకి ఎంతో అంతో ఆర్థికమైన సాయం చేయి. పుట్టు పుణ్యానికి నిన్ను ఇలా వెళ్ళిపోయి నేనేదో ఉన్నాను అనిపించుకోవడం కోసం, అర్థమైందా? నువ్వు రేపు ఎల్లుండో ముఖ్యమంత్రి అయిపోవాలన్న ఉద్దేశంతో అవన్నీ కాని పనులు, అర్థమైందా? ఇలాంటివి చేయకండి, అర్థమైందా? వెళ్ళండి, పరామర్శించిన తప్పులేదు. వంద రెండు వందల మంది తీసుకెళ్ళండి. ఇప్పుడు వెళ్తాడు పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు, ఏదో వంద మంది యాభై మందిని తీసుకుని తీసుకునే వెళ్ళడు. అక్కడ ఎవరుంటారో ఏంటో అక్కడికి వెళ్ళిపోయి ఆ సమస్య చూసుకుని వచ్చేస్తాడు. అలా ఉండాలి, అర్థమైంది? మీరు అలా చెయ్యండి, మంచి కార్యక్రమం చేయండి. ఇప్పుడు ఆ యాప్లో గీపులో ఆయన మీ కార్యకర్త కాబట్టి పరామర్శిస్తాక వెళ్ళారు, తప్పలేదు. దెబ్బతిన్నాడు, వాళ్ళ కుటుంబానికి ఆర్థికమైన సాయం చేయండి. అంతేగాని వేల మందిని ఇలా పోగు చేయకండి. పబ్లిక్ డిస్టర్బెన్స్ అవుతున్నాడు ఆడు, ఏ పార్టీ వాడైనా సరే.
అతను చేసే పనులన్నీ సావు కబుర్లే కదా. సావు కబుర్లు చేస్తాం, అందరం చంపుతాం, ఏంది అంత దొంగ పనులు చేస్తాం. వాడు ఎప్పుడో చచ్చాడు, ఇప్పుడు ఎందుకు వాడి గురించి? వాడు పెట్టిన కాసి అన్ని చేసిన వాడికి వాడికి వీడు వచ్చి దండత్వం అవసరం అంటారు. ఇప్పుడు దండత్వం అవసరం అంటారు. ఉత్త ఎదవండి బాబు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు అంతమంది వచ్చారు కదా అభిమానంతో, ఆయన ఎదవని ఎలా అంటారు?
అభిమానం వాడు పాడా మొత్తం డబ్బులు పెట్టుకుని రావటమే. వాడికి కూడా అభిమానం వచ్చింది, పోయింది ఆ సీన్ పోయింది. అభిమానం లేదు, వాడు పాడా లేదు. వాడికి సీన్ పోయింది, ఎప్పుడో పోయింది వాడికి. మనకి ఎలా ఓడిపోతుందో పోయింది వాడికి. ఇప్పుడు ఎన్ని సావులకి వెళ్తాం వీడు? గంజా దొంగ గంజా తాగిన వాళ్ళు, చేనులు పీకిన వాడికి వీడేనా పోయి మద్దతు పలికేది? ఇదేనా పద్ధతి? ఒక మాజీ ముఖ్యమంత్రి చేసే పని అనేది చెప్పు. ఉత్త ఎదవయా బాబు, వాడిని అనవసరంగా పెద్దోళ్ళు చేస్తాం మీరంతా. ఉత్త ఎదవైతే వాడు దేని పనికి వస్తాడు? చెల్లిని పంపించాడు, అమ్మని పంపించాడు, ఆ ఇంకెవడయ్యా వాడు వచ్చి నమ్మేదోడిని చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి షర్మిల గారు ఆరోపిస్తున్నారు కదా, తన కాల్ రికార్డ్స్ అనేది అన్నారు.
ఏం చేసినా అనవసరం అండి. ఓడిపోయినాక ఈ మాటలు మాట్లాడడం తప్పు. ఏంది అయిపోయింది వాడి సీను. ఎక్కడ శవాలు దొరికితే శవాల కాడికి వెళ్తామే. ఆ శవాల కాడికి కూర్చొని ఏడుస్తాడు కాసేపు, వస్తాడు. అంతవరకే వాడు చేసే పని. వాడి వల్ల కాదు, వాడు గెలవడు కూడా ఈసారి.
అంటే గత ఐదేళ్లు కూడా ఎక్కడ కూడా చాలా మంది చనిపోతే ఎవరిని పరామర్శించలేదు. ఈ ఏడాదిలోనే ఎందుకు ఇలా పరామర్శిస్తున్నారంటారు
ఎందుకంటే మరి రౌడీ నా కొడుకులు పోతే వీడికి రేపు పొద్దున అవకాశం వస్తుంది కదా. వీడు రౌడీయేగా, వీడు నా కొడుకేగా, ఆస్తులన్నీ పోగు చేసుకున్నాడే వీడు. వీడు మంచోడైంది, కొత్త ఎదవైతే వీడు.
జగన్?
మంచోడే కదా, రైతుల తరపున పోరాడుతారు.
ఆ పోరాడారుగా మొన్న రై రైతులను మొత్తం పత్తి తొక్కేశారు.
మనం మిర్చి మిర్చి యాడికి వెళ్ళారు కదా,
అది పొగాకు మిచ్చాటికి వెళ్ళి మిచ్చంత పోయారుగా.
మనం మిర్చి యాడికి వెళ్ళి సపోర్ట్ చేశారు కదా.
మొత్తం నీతి మంత్రుడు కదా వీడు, మంచోని
సో పొగాకు రైతులకు కూడా సపోర్టివ్గా మాట్లాడుతున్నారు.
ఆ సపోర్ట్ పలుకుతాడు. అంతకుముందు ఏం పీకావు నువ్వు ఐదు సంవత్సరాలు చేసినప్పుడు? అప్పుడు మరి చెయ్యొచ్చుగా.
అప్పుడు మూడు వేల రెండు వందలు ఇచ్చారంట కదా కేజీకి.
ఆ ఇచ్చాడుగా, బాగా ఇచ్చాడు. అవును ఇచ్చాడు, బాగానే ఇచ్చాడు, బాగానే ఇచ్చాడు.
ఒక మాటలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
వాడు ఎష్టు పరిపాలన. ఇప్పుడు వచ్చినాక జనం కొంచెం కుర్రోళ్ళు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ ఏమైనా వస్తున్నాయి ఇప్పుడు ప్రభుత్వంలో. వాడి ప్రభుత్వం నమ్మకూడదండి జనాల్ని.
ఇరవై ఇరవై తొమ్మిదిలో ఆయన అధికారంలోకి వస్తారని చెప్పి చెప్తున్నారు కదా.
ఆ వస్తాడు వస్తాడు వస్తాడు. వాడు ఉంటేనే వచ్చేది. వాడు ఏ వస్తాడు చూడండి, ఏ యాక్సిడెంట్లో వస్తాడో వాడిని కూడా ఇట్లాగే పంపిస్తాడు చూస్తాను.
మాటలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తారు, రాజకీయం గురించి?
ఎదవండాడు, దేనికి పనికిరాడు, నేను చెబుతున్నాగా.